Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Telangana కావచ్చు, ఆంధ్ర కావచ్చు, రాయలసీమ ప్రాంతం కావచ్చు, కర్ణాటక ప్రాంతం కావచ్చు, ఎక్కడి నుంచైనా సరే ఒంగోలు జాతి పశు పోషకులుగా పందెపు ఎద్దుల్ని పెంచుతున్నవారు మీ యొక్క ఎద్దుల వీడియోని నాకు పంపిస్తే మన ఛానల్లో పోస్ట్ చేయాలనుకుంటున్నాను. గతంలో చాలా ప్రాంతాలు తిరిగి ఎన్నో ఎద్దుల గురించి, ఎంతోమంది ఒంగోలు జాతి పశు పోషకుల గురించి ఇంటర్వ్యూస్ చేసి మన ఛానల్ ద్వారా ఎంతోమందిని బయట ప్రపంచానికి పరిచయం చేశాను. అయితే ఇప్పుడు చాలా దూర ప్రాంతాల్లో ఉన్న చిన్న చిన్న రైతులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ దగ్గర ఉన్న పందెపు ఎద్దులు బండలాగుడు పోటీల్లో పాల్గొనే యొక్క ఎద్దులను వీడియో తీసి పంపిస్తే మన ఛానల్లో పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. వీడియో తీసే ముందు మీకు ఒక సూచన చేస్తున్నాను. మీ దగ్గర ఉన్న మొబైల్తో ఫోను మీ మొబైల్ని అడ్డంగా పట్టుకొని వీడియో తీయండి. ఎప్పుడైనా సరే ఎద్దుల్ని వీడియో తీసేటప్పుడు ఫోన్ అడ్డంగా పట్టుకొని రెండు చేతులతో, మీ మొబైల్ని అడ్డంగా పట్టుకొని రెండు చేతులతో వీడియో తీయండి, బాగుంటుంది చూడటానికి. అలా తీసి మీ దగ్గర ఉన్న ఎద్దులు, పందెపు ఎద్దులు, బండలాగే ఎద్దులు బయట కట్టేసినప్పుడు కానీ, వాకింగ్ చేస్తున్నప్పుడు కానీ, షెడ్లో ఉన్నప్పుడు కానీ చక్కగా కనిపించే విధంగా ఎద్దుల్ని రెండు వైపులా చూపిస్తూ మంచి వీడియో తీసి పంపించండి. ఒక మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు అది మన ఛానల్లో పోస్ట్ చేద్దాం. మీ యొక్క ఆ వీడియోతో పాటు ఆ ఎద్దులు ఏ సైజు అంటే ఏ ఏ సైజులో పాల్గొంటున్నాయి, సీనియర్ అయితే సీనియరు, న్యూ కేటగిరీ అయితే న్యూ కేటగిరీ, లేదంటే ఆరు పళ్ళ విభాగం, ఇట్లా ఆ యొక్క వివరాలను తెలియజేయండి. ఆ వీడియోతో పాటు మీ వివరాలని, అడ్రస్ని వాట్సాప్లో పంపించండి. టెలిగ్రామ్ ఉంటే టెలిగ్రామ్లో పంపించండి. మన ఛానల్లో పబ్లిష్ చేద్దాం. గతంలో కరోనా టైంలో చాలా ఎద్దుల వీడియోలని ఇలా పోస్ట్ చేశాను. కరోనా టైంలో ఎద్దుల సేల్ వీడియోస్ కూడా పెట్టాను. రైతులకి సంతలు ఇవన్నీ అందుబాటు లేని సమయంలో మన ఛానల్ నుండి, మన ఛానల్ ద్వారా, మన ఛానల్ ప్లాట్ఫామ్గా ఎంతోమంది ఎద్దుల్ని అమ్ముకున్నారు, కొనుక్కున్నారు. కరోనా పీరియడ్లో సంతలన్నీ క్లోజ్ అయిపోయాయి. ఆ సమయంలో రైతుల కోసం ఎద్దుల్ని మన ఛానల్ ప్లాట్ఫామ్గా సేల్ వీడియోస్ని కూడా పోస్ట్ చేశాను. ఆ తర్వాత ఆ సేల్ వీడియోస్ వల్ల కొన్ని డిస్టర్బెన్స్లు రావడం వల్ల అది ఆపేశాను. అంటే మనకు పంపించిన వీడియోని మళ్ళీ వేరే వేరే ఛానల్స్కి పంపించడం వల్ల అది కాపీరైట్ ప్రాబ్లం వస్తుందని, తర్వాత పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియోని తీసేయమని మళ్ళీ ఫోన్ చేయడము, సేల్ అయిపోయిన తర్వాత ఇలాంటి కొన్ని డిస్టర్బెన్స్ల వల్ల ఆ సేల్ వీడియోస్ని ఆఫ్ చేశాను.
కానీ ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఎద్దుల పందాలకి సంబంధించి, బండలాగుడు పోటీలకు సంబంధించిన ఎద్దుల వివరాలతో పాటు ఆ యొక్క ఎద్దుల వీడియోలను పంపించండి. ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా పోస్ట్ చేద్దాం. మీరు పంపించాల్సిన WhatsApp number seven zero three two zero seven four six two zero. ఈ నంబర్కి వాట్సాప్ ద్వారా కానీ టెలిగ్రామ్ ద్వారా కానీ పంపించడానికి ప్రయత్నించండి. టెలిగ్రామ్లో పంపించడం వల్ల ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది, చక్కగా తీసింది తీసినట్లుగా మంచి క్వాలిటీతో చూడటానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా సరే ఒంగోలు జాతి పశు పోషకులు, యువకులు, ఉత్సాహవంతులు, ఎద్దుల్ని పెంచుతున్నవారు మీ యొక్క ఎద్దుల వీడియో, చక్కని వీడియోస్ని తీసి పంపించండి. మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు ఇచ్చే వివరాలతోటి నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తూ ఆ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది, అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఈ వీడియోలోని గమనిక. చూస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.